హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. మార్నింగ్ మార్నింగ్ చూడండి సూర్యుడు అయితే ఎట్లున్నాడో లోపలికి గుడుతుందనమాట ఎండ అయితే. మళ్ళీ చలికాలం అయితే అట్లా రాదు లోపలికి, ఎండాకాలం అయితేనే ఇట్లా వస్తుంది అనమాట. మార్నింగ్ లేవగానే గిన్నెలు ఉంటే అవన్నీ తోమేసినాను అనమాట. మొత్తం తోమి ఇడ్లీ టిఫిన్ చేద్దామనేసి మొత్తం అయితే కలుపుతున్నాను పిండి. చూడండి, మీరేం టిఫిన్ చేసుకున్నారో ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా. నేనైతే ఇడ్లీ చేసిన అనమాట. చట్నీ ఏమో పల్లీల చట్నీ చేసినాను. ఇంకా అవే చేస్తున్నాను అనమాట. ఆయిల్ పెడితే మంచిగా వస్తాయి అంటే ఆయిల్ అయితే పెడుతున్నా. ఎప్పుడు చేసినా కూడా ఇట్లనే ఆయిల్ పెట్టి అయితే చేస్తాను అనమాట నేను. ఇది వచ్చేసి స్టీల్ది ఇడ్లీ పాత్ర, స్టీల్ది అనమాట. ఇది సిక్స్ వచ్చినాయి మొత్తం. దానికి మాకైతే ఒక్క ట్రిప్కే సరిపోతాయి అన్నమాట మాకు అందరికీ కూడా. అవైతే పెడుతున్నాను. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. అసలు లైక్స్ అయితే అసలు రావట్లేదు, వ్యూస్ కూడా రావట్లేదు అనమాట. చాలా అంటే చాలా రిక్వెస్ట్ చేస్తున్నా నేనైతే, ప్లీజ్ చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా. ఎవరి ద్వారానో నేను యూట్యూబ్ పెట్టానని అనుకోకండి. మా ఇంట్లో మా మా ఫ్యామిలీ మొత్తంని అడిగి నేనైతే యూట్యూబ్ ఛానల్ అనేది పెట్టాను. దీంట్లో మంచిగా సక్సెస్ కావాలని నేను అనుకుంటున్నా, కానీ రోజు రోజుకైతే వ్యూస్ అనేవి అయితే పడిపోతున్నాయి అనమాట. లైక్స్ రావట్లేదు, వ్యూస్ రావట్లేదు. ఇంతకుముందు నేను చేసిన షార్ట్ వీడియోస్కి అయితే మస్తు రెస్పాన్స్ వచ్చేదన్నమాట, మస్తు వ్యూస్ వచ్చేటి, లైక్స్ వచ్చేటి. ఇప్పుడైతే ఎందుకో రావట్లేదండి, మరి ఏంటో ప్రాబ్లం అయితే తెలియదు నాకైతే. ఇప్పుడైతే ఎక్కువైతే రావట్లేదు. చూసిన ప్రతి ఒక్కరైతే ఒక లైక్ లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా. మీ సపోర్ట్ వల్ల నేనైతే ఇంతవరకు అయితే వచ్చాను. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలి. ఇంకా నేనేంటంటే ఇడ్లీ అయితే పెట్టేసినాను అనమాట. అది అవుతూ ఉంది. ముందే వాటర్ పెట్టేసుకుంటే వేడి అవుతా కదా, వేడి అవుతాయి అనేసి పెట్టేసుకున్నాను. తర్వాత పాలు వచ్చినాయి, పాలు కూడా పెట్టేసుకున్నాను. అట్లనే చాయ్ కూడా పెట్టేసుకున్నాను. ఇంకా చట్నీకి అయితే పట్టేసుకున్నాను అనమాట, పల్లీ చట్నీ అని చెప్పాను కదా. ఇంక ఇడ్లీ అయితే అయిపోయినాయి. పిల్లలు నేను కలిసి తిందామనేసి ఫేస్ వాష్ చేసుకుని వచ్చి ఇంకా మేమైతే ఇడ్లీ అయితే పెట్టేసుకుంటున్నాం అనమాట తిందామనేసి. వేడివేడిగా అయితే ఉన్నాయి ఇడ్లీ, తీద్దామన్నా కూడా కాలుతూ ఉన్నాయి అన్నమాట. ఇంకా స్పీడ్ స్పీడ్గా అయితే తీసైతే అందులో వేసేసిన. ఇంకా నేను, బాబు, పాప నాతో పాటే వాళ్ళు వేసారనమాట. ఇంకా నేను బ్రష్ చేసి వాళ్ళకు కూడా బ్రష్ చేయించి వాళ్ళకి పెడితేనే తింటారు కదా, వాళ్ళు తినరు కదా వాళ్ళంతటా వాళ్ళు అనేసి ఇంకా నాతో పాటు తినిపిస్తూ ఉంటా. నేను తిన్నట్టు ఉంటుంది, వాళ్ళకు కూడా తినిపించినట్టు ఉంటుంది అనేసి టిఫిన్ అయితే నేను అట్లనే తింటాను అనమాట. అన్నం అయితే ముందు బాబుకు పెట్టినాకనే నేను తింటా. టిఫిన్ అయితే ఫస్ట్ ఇంకా పిల్లలకి నేను పెట్టుకుంటూ తింటాం అనమాట. Okay friends.